రెవెన్యూ సమస్యలను పారదర్శకంగా పరిష్కరించడానికి రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నట్లుగా రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లాలో రెవెన్యూ సదస్సుల నిర్వహణపై ఒంగోలు కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లాలోని ప్రజాప్రతినిధులు, అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశ అనంతరం మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి విలేకరులతో మాట్లాడుతూ రేపటి నుంచి వచ్చే నెల ఎనిమిదవ తేదీ వరకు ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నట్లుగా తెలిపారు. అత్యంత పారదర్శకంగా ప్రతి ఫిర్యాదును పరిష్కరించడం జరుగుతుందన్నారు. తప్పు చేసిన అధికారులపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. కలెక్టర్ శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా మాట్లాడుతూ జిల్లాలోని ఎనిమిది వందల ఇరవై ఆరు గ్రామాల్లో రెవెన్యూ సదస్సుల నిర్వహణకు ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. ప్రతి గ్రామానికి రెండు బృందాలు వెళ్లి రెవెన్యూ సమస్యలపై అర్జీలు స్వీకరిస్తారని తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకుని తమ రెవెన్యూ సమస్యలు పరిష్కరించుకోవాలన్నారు. ఈ సమావేశంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి, కనిగిరి ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, ఒంగోలు మేయర్ గంగాడ సుజాత, వైపాల టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు, అన్ని పార్టీల ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
రేపటి నుంచి మొదలవుతున్నాయి, జనవరి ఎనిమిదో తారీఖు వరకు జరుగుతున్నాయి. దానికి సంబంధించినటువంటి సన్నాహక మీటింగ్ ఈరోజు కలెక్టర్ గారి అధ్యక్షతన జరిగిందండి. దీనిలో శాసనసభ్యులు కొన్ని విషయాలను ప్రస్తావించారు. వాస్తవంగా ఆగస్టులో జరగాల్సినది తప్పు చేసిన అధికారులు ఉన్నారు కాబట్టి మార్చమని, అదేవిధంగా మనకి ఏమైనా తర్వాత ఫ్లడ్స్ రావడం రెండు కారణాల వల్ల వాయిదాలు పడింది. భూమి తల్లిదండ్రుల నుంచి తాతల నుంచి వచ్చిన భూమిని అన్యాక్రాంతమని వాటిని కాపాడుకోవాల్సిన హక్కు ఉంది. భూ యజమానుల్ని ఈరోజు భూ ఆక్రమణ ద్వారా ఇబ్బంది పడుతున్నారు. ఎవరైతే సొంతదారులు ఉన్నారో, ఎవరైతే ఇబ్బందులకు గురయ్యారో వాళ్ళకి న్యాయం చేయాలనేటువంటి సదుద్దేశంతో ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. తర్వాత కొన్ని చోట్ల ఇప్పుడు మన శాసనసభ్యులు చెప్పినట్టు ఏంటంటే ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ని కూడా ఆక్రమణ చేసుకున్నారు, వాటినైనా ఈ సందర్భంలో విముక్తి కలిగిస్తారన్నారు. తప్పనిసరిగా వాటన్నింటి కూడా పరిశీలించి చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం. చాలా ట్రాన్స్పరెన్సీగా పోర్టల్ క్రియేట్ చేస్తున్నాం, ఒక వెబ్సైట్ క్రియేట్ చేస్తున్నాం, లబ్ధిదారులు కూడా నేరుగా చూసుకునేటువంటి అవకాశం కలిగిస్తున్నాం. అర్జీ తీసుకున్న తర్వాత వాళ్ళకి మనం మెసేజ్ ఇస్తున్నాం వాళ్ళ ఫోన్లో కూడాను, వాళ్ళకి హక్కు కల్పించి ఒకవేళ ఆ గ్రామంలో మిస్ అయినా కానీ తహసీల్దార్ గారి కలెక్టర్ గారు నేరుగా అప్పీల్ చేసుకునేటువంటి అవకాశాలు ఇస్తున్నాం. వీలైనంత వరకు భూములకు శాశ్వతంగా భూ యజమానులకు హక్కు కల్పించాలనే ఉద్దేశం మేము పోతున్నాం. ఇక్కడ కొన్ని సమస్యలను కూడా మనం twenty two A free hold చేసిన దానిలో ఈరోజు లక్ష ఎనభై ఆరు ఎకరాలు చేస్తే అందులో పద్దెనిమిది వేల ఎకరాలకి చట్ట విరుద్ధంగా చేసినట్టు అధికారులు గుర్తించారు. ఇది ఇంకా కొనసాగు వస్తూ ఉన్నాయి. రేపు రెవెన్యూ సదస్సుల్లో కూడా ఇటువంటి గుర్తించి అనర్హత కలిగిన వాటిని ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు ఎంత పెద్దటి వారైనా ఏ పార్టీ వారైనా వాళ్ళు శిక్షించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక్కడ ఒక విశ్వాసం, భూమి అనేది భూమి సంపాదించే ఒక ఆశయం, ప్రతి ఒక్కళ్ళు సొంత స్థలం కావాలి, పొలం కావాలని ఒక కోరిక. అటువంటి దాన్ని అన్యాక్రాంతం చేసినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. పటిష్టమైనటువంటి భూదురాక్రమణ చట్టాన్ని కూడా, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ని కూడా మనం తీసుకొని రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఉంది. ఇటువంటి వాటిని అడ్డుకట్ట వేయాలనే ఉద్దేశంతో ఎవరి భూమికి హక్కు చేస్తున్నారు, దాని విధంగా ముందుకెళ్తున్నాం. మీరు కూడా మీడియా కూడా ఏ రోజు ఎక్కడ ఈ సమావేశాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని ప్రముఖంగా ప్రస్తావించి లబ్ధిదారులు వచ్చే విధంగా చేయాలి. అదేవిధంగా ఉపాధి హామీ పథకానికి కూడా సెలవు ఇవ్వమంటున్నారు. అన్ని అంశాలుగా ముందుగా, ఎందుకంటే లబ్ధిదారులకి తెలిసి వాళ్ళు గ్రామంలో ఉండి వాళ్ళ సమస్యలు చెప్పుకునే విధంగా చర్యలు తీసుకుంటున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు రెవెన్యూ సదస్సులు అన్నది December sixth onwards January eighth వరకు జరగబోతుంది. సో దాంట్లో మన ప్రకాశం డిస్టిక్లో eight hundred and twenty six revenue villages ఉన్నాయి. ప్రతిరోజు కూడా ఒక విలేజ్ రెండు టీమ్స్ వేసి ఉన్నాము. ఒక team headed by tahsildar, other team headed by D T. వారు విలేజ్కి వెళ్తారు, మార్నింగ్ నైన్ ఓ క్లాకే వెళ్తారు. అక్కడికి వెళ్ళి ముందుగా ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్స్ని అక్కడ విజిట్ చేస్తారు. తరువాత అక్కడ ఆ విలేజ్లో ఏర్పాటు చేసిన గ్రామ సభలో ఉంటారు. అక్కడ revenue related issues, other issues అయినప్పటికీ అక్కడ వచ్చి అర్జీలు ఇచ్చిన ప్రతి ఒక్క అర్జీ కూడా అక్కడే ఫిజికల్ అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చి ఆ రోజుకు ఆ రోజే ఆన్లైన్లో అప్లోడ్ చేస్తాము. అదేవిధంగా దీనికి ఒక పూర్తి అన్ని మండల్స్ రిలేట్ సంబంధించిన షెడ్యూల్ తయారు చేయడం జరిగింది. దాన్ని కూడా పేపర్ ద్వారా కూడా పీపుల్కి తెలియజేయడం జరుగుతున్నది. అదేవిధంగా దీనికి ప్రిపరేటరీ వర్క్లో భాగంగా అందరూ M R Os, mandal surveyors, V R Os, village surveyors అందరికీ కూడా అదేవిధంగా మండల్ స్పెషల్ ఆఫీసర్స్ని కూడా నియమించి వారు కూడా ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరిగింది. ఈరోజు కూడా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, అదేవిధంగా రైతు సంఘాల ప్రతినిధి, ఎన్జిఓస్, ఫార్మర్స్తో కూడా ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. వారు కూడా ఈ రెవెన్యూ సదస్సులు రిలేటెడ్ వారు ఒక సలహాలు సూచనలు వారు కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ డిసెంబర్ సిక్స్త్ ఆన్వర్డ్స్ జనవరి ఎయిత్ వరకు జరుగుతున్న ఈ రెవెన్యూ సదస్సుల్ని మన డిస్ట్రిక్ట్లో ఉన్న రెవెన్యూ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా ఒక క్వాలిటేటివ్ డిస్పోజల్, మనము వచ్చిన ప్రతి ఒక్క గ్రివెన్సెస్ని కూడా క్వాలిటేటివ్ డిస్పోజల్ చే చేయడానికి పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సంటేజ్ అందరూ కూడా ప్రయత్నం చేస్తాము.